సింధు నది నీళ్లకు బ్రేకులు వేయగానే సోకాల్డ్ వ్యక్తులు గొంతులు చించేసుకుంటున్నారు. అరే, అలా ఎలా ఆపేస్తారు? పాపం కదా, వాళ్ళకి నీళ్ళవ్వకపోతే ఎలా? పాకిస్తాన్ ఎడారిగా మార్చేస్తారా అని వాయిస్లు రైజ్ చేస్తున్నారు. మరి కశ్మీర్ నుంచి ఢిల్లీ వరకు నెత్తురు పారుతుందని బిలావల్ భుట్టో వార్నింగ్ ఇచ్చాడు కదా, సింధులో రక్తం పారుతుందని మనల్ని హెచ్చరించాడుగా, అప్పుడేమైపోయాయి ఆ గొంతులు? అసలు అదంతా కాదు, ఒకప్పటి పాక్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో ఏమన్నాడో తెలుసా? పాకిస్తానీలు అవసరమైతే గడ్డైనా తింటారు, ఇంకా కావాలంటే పస్తులుంటారు, కానీ మా దేశానికి మాత్రం అణుబాంబే ముఖ్యం అని అన్నాడా లేదా? తమకి కావాల్సింది నీళ్ళో ఆహారమో కాదని పాక్ నాయకత్వమే చెప్పుకుంటున్నప్పుడు సింధు నీళ్లు ఆపగానే ఎందుకంత చించుకుంటున్నారు భారత్లోని ఆ సోకాల్డ్ వ్యక్తులు? మంచిగా ఉంటే మంచినీళ్లే కాదు, ఏం కావాలన్నా ఇస్తుంది భారత్. ఉగ్రవాదాన్ని ఎగదోస్తాం, అమాయకుల ప్రాణాలు తీస్తామంటే మాత్రం పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వదు, ఇది ఫిక్స్. నిజానికి పుల్వామా, ఉరి అప్పుడే సింధు వాటర్ పై భారత్ ఒక వార్నింగ్ ఇచ్చింది. అయినా బుద్ధి మార్చుకోలేదు పాకిస్తాన్. ఇప్పుడు చేసి చూపిస్తాము అంటోంది, త్వరలో జరుగుతుంది కూడా. ఇంతకీ భారత్ ఏం చేయబోతోంది? మరి ఆ నీటిని మనకి ఉపయోగపడేలాగా ఏం చేయబోతోంది? కంప్లీట్ గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. పాకిస్తాన్ కలలో కూడా ఊహించని యుద్ధం ఇది. పహల్గాం దాడి తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాం. పాకిస్తాన్ అరిచి గీ పెట్టింది, కానీ లోలోపల మాత్రం సంతోషపడింది. సింధు నది నీటిని ఆపడం అంత ఈజీ కాదు అనేది దాయాది సంబరం. కానీ ఊరికే భయపెట్టడానికో ఏదో ఒక ప్రకటన చేసేసి చేతులు దులుపుకోవడానికో అలాంటి స్టేట్మెంట్ ఇవ్వదు భారత్. చెప్పిందంటే చేసి చూపిస్తుందంతే. భారత్ చేయలేదు అని దేన్ని ఊహించుకుని సంబరపడిందో కానీ సరిగ్గా దాన్నే సుసాధ్యం చేయబోతోంది మోదీ సర్కార్. భారత యాక్షన్ ప్లాన్ చూశాక దాయాది నవ్వులన్నీ ఆగిపోయాయి. ఇంతకీ పాక్ని అంతగా భయపెట్టిన భారత్ ప్రణాళికేంటి? పహల్గాం దాడిని ఆపలేకపోయాం, కానీ అలాంటి దాడి మరొకసారి జరగకుండా పర్ఫెక్ట్ ప్లానింగ్ తో వెళ్తోంది భారత్. మొదటి సర్జికల్ స్ట్రైక్ తో ఉగ్రవాద స్థావరాల్ని నేలమట్టం చేశాం. పాక్ దాడి చేయడంతో ఆ దేశ వైమానిక స్థావరాలు అన్నింటిపైనా ప్రతిదాడి చేశాం. పాక్ ఆర్మీ మరొకసారి మనపై యుద్ధం చెయ్యాలంటే వణికిపోయేలాగా దెబ్బ కొట్టాం. ఇక మిగిలిన అస్త్రం ఒకటే, పాకిస్తాన్పై జల ఖడ్గాన్ని ప్రయోగించటం. సింధు, చీనాబ్, జీలం ఈ నదులు పాకిస్తాన్కి జీవనాధారం. వ్యవసాయం, గృహావసరాలకు ఈ నదులపైనే పూర్తిగా ఆధారపడుతోంది పాకిస్తాన్. ఆ దేశంలోని దాదాపు ఎనభై శాతం పంట పొలాలకి, అన్ని జల విద్యుత్ ప్రాజెక్టులకి సింధు నది నీటి ప్రవాహమే ఆధారం. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దాని ప్రభావం పాకిస్తాన్లో ఆల్రెడీ కనిపిస్తోంది కూడా.
మే నెల ప్రారంభంలోనే పాక్లోని కీలకమైన ప్రాజెక్టుల్లో నీరు తొంభై శాతం వరకు తగ్గింది. మరీ ముఖ్యంగా బగ్లిహార్, సలాల్ ప్రాజెక్టుల ద్వారా నీటి ప్రవాహాన్ని నియంత్రించినా లేదా తగ్గించినా పాకిస్తాన్లో తీవ్ర నీటి కొరతకు దారితీస్తుంది. అదొక పెను సంక్షోభంగా మారుతుంది. ఈ లెక్కన భారత్ ఈ నదుల ప్రవాహాన్ని పూర్తిగా నిలిపేస్తే ఇక పాక్కి నీటి సంక్షోభం తప్పదు. అందుకే మే పద్నాలుగవ తేదీన భారత విదేశాంగ మంత్రిత్వ శాఖకి పాకిస్తాన్ జలవనరుల మంత్రిత్వ శాఖ లేఖ రాసింది. దయచేసి సింధు నది నీటిని ఆపే నిర్ణయాన్ని సమీక్షించాలి అంటూ కాళ్ల బేరానికొచ్చింది. పాకిస్తాన్కి తెలుసు భారత్ చేస్తున్నది ఎంత పెద్ద యుద్ధమో. ఆయుధం పట్టకుండా, రక్తం చిందకుండా యుద్ధం చేయడమంటే ఇదేనని దాయాదికి తెలిసొచ్చింది. అందుకే యుద్ధానికి కాలు దువ్వుతూనే భారత్కు లేఖ కూడా రాసింది. అయినా సరే పాక్ వినతులు పక్కన పెట్టేసి సింధు, చీనాబ్, జీలం నదుల నీటిని మెరుగ్గా వాడుకునేందుకే రెడీ అయింది భారత్. నీటిని మళ్లించేందుకు లేదా నిల్వ చేసేందుకు కొత్తగా ఐదు రిజర్వాయర్ ప్రాజెక్టులను చేపడుతోంది. నిజానికి హిమాలయాల నుంచి పాకిస్తాన్లోకి వస్తున్న నీటిని భారత్లోనే ఆపడం సాధ్యం కాదని దాయాది భావిస్తోంది. అదే దాని ధైర్యం కూడా. ఎందుకంటే అలా నీటిని ఆపడానికి ముందుగా డ్యాంలుండాలి, స్టోరేజ్ కెపాసిటీ ఉండాలి, అందుకు తగ్గ రిజర్వాయర్లు కావాలి, వాటి నుంచి నీటిని తరలించే కెనాల్ వ్యవస్థ ఉండాలి. ఇంతటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తే తప్ప భారత్ మీదుగా పాకిస్తాన్కొచ్చే ఆరు నదుల నీటిని మళ్లించడం లేదా నియంత్రించడం సాధ్యం కాదని పాకిస్తాన్ తెగ సంబరపడిపోతోంది. పైగా ఇప్పటికిప్పుడు చేయాలన్నా సరే కనీసం పదిహేను నుంచి ఇరవై ఏళ్లు పడుతుందని అంచనా వేస్తోంది. కానీ ఒకటి రెండు దశాబ్దాల వరకు వెయిట్ చేసేంత ఓపిక లేదని క్లియర్గా సిగ్నల్స్ పంపుతోంది భారత్. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిన క్షణంలోనే కాలువల నిర్మాణాన్ని తిరిగి ప్రారంభించాలన్న డెసిషన్ కూడా తీసుకుంది. దీనిపై ప్రధాని మోదీ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు. యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేశారు. మరీ ముఖ్యంగా రణ్బీర్ కాలువను ఇందుకు సెలెక్ట్ చేసుకుంది భారత ప్రభుత్వం. ప్రస్తుతం రణ్బీర్ కాలువ సామర్థ్యం ఎంతంటే ప్రతి సెకనుకు కేవలం నలభై క్యూబిక్ మీటర్ల నీటిని మాత్రమే తీసుకెళ్లగలదు. కానీ చీనాబ్ నది నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా పాక్కి వెళ్లకూడదంటే ప్రతి సెకనుకు నూట యాభై క్యూబిక్ మీటర్ల నీటిని మళ్లించే కెపాసిటీతో ఈ కెనాల్ని విస్తరించాలి. అదే చేయబోతోంది భారత్. ఈ ఒక్క కెనాల్ చాలు పాకిస్తాన్కు తీవ్ర నష్టం కలిగించడానికి. ఓవరాల్ గా భారత్ నుంచి పాకిస్తాన్లోకి వెళ్లే నీటిని అడ్డుకోవడం సాధ్యమేనని తన ప్రణాళికల ద్వారా చెప్తోంది భారత్. చివరికి ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్లోకి నీళ్లు వెళ్లకుండా కూడా చేయొచ్చని నిరూపించబోతోంది. ఈ రెండు ప్లాన్స్ విన్న తర్వాత పాకిస్తాన్లో భయం మరింత పెరిగింది. ఇక జీలం నదిపై తుల్బుల్ ప్రాజెక్ట్ని తిరిగి ప్రారంభించబోతున్నాం అని పాకిస్తాన్కి గట్టి హెచ్చరిక పంపించింది కేంద్ర ప్రభుత్వం. నిజానికి పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం చెప్పడం వల్ల నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ ప్రాజెక్ట్ని ఆపేసింది భారత్. ఇక ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే పనిలో పడింది. తుల్బుల్ ప్రాజెక్ట్ గనక పూర్తయితే జీలం నది నుంచి చుక్క నీరు కూడా పాకిస్తాన్ భూభాగానికి వెళ్లదు.
बैरेज बन पाता है तो कहीं ना कहीं ज़ीरो पॉइंट सिक्स थ्री जो क्यूबिक सेंटीमीटर से आप कह सकते हैं तीन लाख क्यूबिक मीटर्स का पानी जो है इस डैम में जो है समा सकता है।
ఒక్కటే ప్లాన్ ఇప్పుడు, నీటి చుక్క కోసం భారత్ శరణు వేడాలి పాకిస్తాన్. నీళ్ళో రామచంద్ర అన్న తర్వాత అప్పుడు కండిషన్స్ పెడుతుంది భారత్. ఉగ్రవాదాన్ని అణిచి వేస్తావా లేదా అనేదే మన ప్రధాన అంశం. పాక్ ఆక్రమిత కశ్మీర్, టెర్రరిజం తప్ప పాకిస్తాన్తో చర్చించే విషయాలు ఏవి ఉండవని భారత్ ఆల్రెడీ తేల్చి చెప్పేసింది. సో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించకుండా ఉండడం, పీఓకేను ఇచ్చేయడం తప్ప పాకిస్తాన్కి మరొక ఆప్షన్ ఉండదు. అలా ముందుకొచ్చినప్పుడు మాత్రమే నీళ్లను కిందకు వదులుతుంది భారత్. ఇది అసలైన యాక్షన్ ప్లాన్. సింధు నది జలాల్ని భారత్ ఆపకపోయినా సరే పాకిస్తాన్ ముక్కలవుతుంది, రెండు దేశాలుగా విడిపోతుంది. చాలా మందికి తెలియదు ఈ విషయం. మన హిమాలయాల నుంచి పాకిస్తాన్లోకి వెళ్లే సింధు నది వల్లే పాకిస్తాన్ బతికి బట్ట కట్టగలుగుతోంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ప్రజలు ఈ సింధు నది నీటిని కెనాల్స్ ద్వారా తరలించుకుపోతున్నారు. సో పాక్లోని సింధు ప్రావిన్స్ ప్రజలకి చుక్క నీరు అందడం లేదు. అక్కడ ఆల్రెడీ ఎడారి పరిస్థితులున్నాయి. కానీ అదేదో భారత్ వల్లే పాక్ ఎండిపోతుందని, పాక్ ఎడారైపోతుందని సో కాల్డ్ వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఉగ్రవాదాన్ని వదులుకోనందుకు బదులుగా భారత్ ఇంకాస్త గట్టి దెబ్బ కొడుతుందంతే. ఇంతకీ భారత్ జరుపుతున్న ఈ వాటర్ స్ట్రైక్ ఎలా ఉండబోతోంది? ఉలార్ లేక్ ప్రాజెక్ట్ ఉత్తర కశ్మీర్లో ఉంది సరస్సు. జమ్మూ కశ్మీర్కి ఇదొక అద్భుత జలవనరు. ఈ సరస్సు పునరుద్ధరణ కోసం నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్ట్ని కేంద్రం ప్రారంభించింది. అయితే ఇది సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనంటూ పాకిస్తాన్ అభ్యంతరం చెప్పింది. దీంతో టూ థౌజండ్ సెవెన్లో ఆ ప్రాజెక్ట్ పనులు ఆపేసింది భారత్. కానీ ఇప్పుడు అసలు సింధు జలాల ఒప్పందమే లేదు. సో ఇకపై నిరభ్యంతరంగా ఈ ప్రాజెక్ట్ని కొనసాగించొచ్చు. ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయితే జమ్మూ కాశ్మీర్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం పదివేల మెగావాట్లకు పెరుగుతుంది. అంతేకాదు, ఈ ప్రాజెక్టుతో సాగునీరు, తాగునీటి లభ్యత కూడా పెరుగుతుంది. పాకిస్తాన్ ఎలాగూ భారత్పై ఒత్తిడి తెచ్చే ప్రసక్తే లేదు. అంతర్జాతీయంగా వాదనలు వినిపించడానికి పాకిస్తాన్ తరపున అంత సీనున్న న్యాయవాదులు కూడా లేరు. ఇంటర్నేషనల్ లాయర్స్ ను పెట్టుకుని వాదించుకునేంత ఆర్థిక స్తోమత పాకిస్తాన్కి లేదు. సో ఏ రకంగా చూసినా ఉలార్ లేక్ ప్రాజెక్ట్ ని ఆపే శక్తి పాకిస్తాన్కి లేనే లేదు. ఇదే కాదు, దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ ఫైల్స్ దుమ్ము దులుపుతోంది భారత్. ఇన్నాళ్లు పోన్లే పాపమని చూసి చూడనట్లు వ్యవహరించింది భారత్. పహల్గాం దాడి తర్వాత ఇక పాపపుణ్యాల లెక్కలు వేయడం లేదు. సింధు నది, దాని ఉపనదులపై నిర్మించాలనుకుని పెండింగ్లో పెట్టిన జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి అనుకుంటోంది కేంద్రం. మొత్తం ఆరు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం వీటన్నింటి పనులను కూడా వేగవంతం చేయబోతోంది. ఆల్రెడీ హోంమంత్రి అమిత్ షా, జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో రెండు సార్లు సమావేశం కూడా అయ్యారు. అంటే త్వరలోనే పనులు మొదలవుతాయన్న మాట. ఇది కాకుండా మరో రెండు జల విద్యుత్ ప్రాజెక్టులలో రిజర్వాయర్ హోల్డింగ్ సామర్థ్యాన్ని పెంచుతోంది భారత్. ఇప్పటికే వాటికి సంబంధించిన పనులు కూడా ప్రారంభించింది.
భారతదేశం చేసింది ఏంటంటే అసలైన అసెట్ ఇండస్ నది. ఇది మీరు సరిగ్గా బిహేవ్ చేయకపోతే, ఉగ్రవాదం ఉంటే రక్తం నీరు వెళ్ళవని ప్రధానమంత్రి మోడీ చెప్పాడు. అది అవుతుంది. పాకిస్తాన్ దారిలోకి వస్తుందా లేదా అది మాత్రం పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఈ నీరు లేకపోతే మాత్రం పాకిస్తాన్కి గడవదు.
Project Kishan Ganga, project Ratle, Jhelum, Chenab నదులపై భారత్ నిర్మిస్తున్న భారీ జల విద్యుత్ ప్లాంట్లివి. మూడు వందల ముప్పై మెగావాట్లతో కిషన్ గంగా, ఎనిమిది వందల యాభై మెగావాట్ల సామర్థ్యంతో రాటిల్ హైడ్రో పవర్ ప్రాజెక్టులని భారత్ నిర్మిస్తోంది. వీటిపై పాక్ అభ్యంతరం చెప్తూ వస్తోంది. కానీ ఇప్పుడు ఆ అభ్యంతరాలని ఏమాత్రం లెక్కలోకి తీసుకోదు భారత్. నిజానికి టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా దాడి తర్వాత పాక్కి నీటిని అందించే విషయంలో కాస్త కఠినంగానే ఉంటూ వస్తోంది భారత్. బియాస్, రావి, సట్లెజ్ నీటిని పూర్తిగా పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకి మళ్లించేలాగా భారీ ప్రణాళికలు రచించింది. రావి నది నీటిని షాహ్పూర్ కండి డ్యాం ద్వారా మళ్లించొచ్చు. ఈ డ్యాంని పూర్తి చేస్తే పాకిస్తాన్కి నీళ్లు ఆగిపోతాయి కూడా. అయితే పాక్తో ఉన్న ఒప్పందం కారణంగా అప్పట్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. ఇప్పుడు ఎవరి అనుమతి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. త్వరలోనే షాపూర్ కండి డ్యాం కంప్లీట్ చేసి పాక్కి చుక్కలు చూపించబోతోంది భారత్. ఇంతటితోనే ఆగిపోవడం లేదు. రావి నది కెనాల్స్ లో పూడికతీత పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఎంత ఖర్చు అవుతుంది అన్న దానిపై రిపోర్ట్స్ తయారు చేస్తున్నారు. వీటితో పాటు Ranbir canal, new Partap canal, Ranjan canal, Tawi lift, Paragwal, Kathua canal పూడికతీత విస్తరణ పనులు కూడా ప్రారంభించబోతోంది. ఇందులో రణబీర్ కెనాల్ ని మరింత పొడిగించే విషయంలో చాలా సీరియస్ గా ఉంది కేంద్రం. ఈ కాలువను అరవై కిలోమీటర్ల నుంచి ఏకంగా నూట ఇరవై కిలోమీటర్లకు పొడిగించాలని కేంద్రం ఆలోచిస్తోంది. ఇదే జరిగితే పాకిస్తాన్ వ్యవసాయ రంగంపై చాలా ప్రభావం పడుతుంది. ఆల్రెడీ పద్నాలుగు వందల క్యూసెక్ల సామర్థ్యంలో ఉంది ఈ కెనాల్. కాకపోతే ఇక్కడ పాకిస్తాన్ని దెబ్బతీయాలనే ఆలోచన కంటే కూడా జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి మరింత సాగునీరు అందించాలన్న ప్రణాళిక ఎక్కువగా కనిపిస్తోంది. ఇన్నాళ్లు పాక్ గురించి ఆలోచిస్తూ వచ్చింది భారత్. ఇప్పుడు అవసరం లేదు. రణబీర్ కెనాల్ని విస్తరించినా సరే ఈ నీటిని వాడుకోవడానికి అవసరమైన సాగు భూమి అందుబాటులో ఉంది మనకి.
పాకిస్తాన్కి సింధు నది ఇవ్వటం వల్ల ఉత్తర భారత్కి పెద్ద నష్టం. ఈ నది హిమాలయాలో స్టార్ట్ అయ్యి కొంతవరకు చైనా నుంచి వచ్చి ఐదారు వందల మంది ఎక్కువ నీరు వచ్చేది భారతదేశం నుంచి వెళ్తుంది పాకిస్తాన్కి. ఆ నీరు మనం పంజాబ్, హర్యానాకి, ఢిల్లీకి వాడుకోవచ్చు. ఇప్పుడు వారు వాడుకోలేదు. ఎందుకంటే ఇది ఒక విశేషంగా పూర్వం నుంచి సంబంధం పాడు చేసుకోవద్దు, నీరంటే పవిత్రం, నీరుతో బేరం పెట్టుకోకూడదని మన రాజకీయ నాయకులు ఆలోచిస్తే పాకిస్తాన్ అలాగ ఆలోచించట్లేదు.
నిజానికి జమ్మూ కాశ్మీర్, లదాఖ్లలో పదమూడు పాయింట్ నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించుకునేందుకు భారత్కి పూర్తి హక్కుంది. కాకపోతే మనం ఆరు పాయింట్ నాలుగు రెండు లక్షల ఎకరాలకు మాత్రమే నీటిని ఉపయోగించుకుంటున్నాం. సో ఇక్కడిక పూర్తి స్థాయిలో నీటిని వాడుకోబోతున్నాం. పాక్ అభ్యంతరాలని భారత్ ఖాతరు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి దేశ అవసరాలకి తగ్గట్లుగా జల విద్యుత్ ప్రాజెక్టులు, రిజర్వాయర్లు సైతం నిర్మించడానికి రెడీ అవుతోంది కేంద్ర ప్రభుత్వం. ఒక ఒప్పందం అరవై ఐదేళ్ల పాటు కొనసాగించడం అంటే ఒక అద్భుతం.
అందులోనూ పాకిస్తాన్ భారత్కి ఎంత నష్టం చేసినా సరే, యుద్ధాలకి ఉసిగొల్పినా సరే కలిసిమెలిసి నీళ్లు వాడుకుంటామని నైన్టీన్ సిక్స్టీస్ నుంచి ఇచ్చిన మాటకు కట్టుబడి వెళ్తున్నామంటే అది భారత్ ఓపిక. కానీ దేనికైనా ఒక హద్దు అదుపు ఉంటుంది. ఓపిక నశిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తుంది భారత్. ఇన్నాళ్లు యుద్ధాలు, సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే చేశాం. ఇప్పుడు వాటర్ స్ట్రైక్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి సింధు నుంచి చుక్క నీరు కూడా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళకూడదు, వెళ్ళదు కూడా. ఇదే భారత లక్ష్యం. భారత్ నుంచి పాక్లోకి వెళ్లే నీటికి అడ్డుకట్ట వేసేందుకు కొత్త నిర్మాణాలు చేపడుతోంది కేంద్రం. చీనాబ్ నదీ ప్రవాహాన్ని అడ్డుకునేందుకు రణబీర్ కెనాల్ పొడవుని రెట్టింపు చేస్తోంది. తుల్బుల్ ప్రాజెక్ట్ ద్వారా జీలం నది నీటిని పాక్కు వెళ్లకుండా మళ్లించబోతోంది. ఈ తుల్బుల్ ప్రాజెక్ట్ పూర్తయితే పాకిస్తాన్లోకి జీలం నది నీటి ప్రవాహానికి అడ్డుకట్ట పడ్డట్టే. అయితే ఇక్కడితోనే ఆగిపోవడం లేదు భారత్. ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్కు వెళ్లే నీటి ప్రవాహానికి కూడా అడ్డుకట్ట వేస్తోంది. పాకిస్తాన్కి చెక్ పెట్టేందుకు ఆఫ్ఘనిస్తాన్తో సైతం కీలక ఒప్పందం చేసుకుంది భారత్. కాబూల్ నదిపై ఆఫ్ఘనిస్తాన్ తలపెట్టిన షహతూత్ బాంద్ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగస్వామ్యం తీసుకోబోతోంది ఇండియా. ఇందుకోసం ఆనకట్ట నిర్మాణానికి ఖర్చయ్యే నిధులు ఇచ్చేందుకు ఆఫ్ఘన్తో సూత్రప్రాయ అంగీకారం కుదిరింది. ఇది గనక కార్యరూపం దాల్చితే పాక్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి నీళ్లు పూర్తిగా బందైపోతాయి. ఇప్పటికే గుక్కెడు నీళ్ల కోసం తహతహలాడిపోతోంది పాకిస్తాన్. నలువైపుల నుంచి నదీ జలాలు ఆగిపోతే పాకిస్తాన్ పొలాల్లో సాగు ఆగిపోయి మంచినీళ్ల కోసం జనం అలమటించడం ఖాయం. అప్పటికి ఇండియా సత్తా ఏంటో తెలిసొచ్చేలా లేదు దాయాది దేశానికి.
రెండోది, కొత్త ప్రాజెక్టులు కట్టి నీరు నిల్వ చేయడం, పాకిస్తాన్కు పోకుండా చేయడము అని అంటే ఇది అంతర్జాతీయ సూత్రాలు, సాగునీటికి సంబంధించినటువంటి అంతర్జాతీయ నామ్స్, ఇప్పటివరకు జరిగిన ఒప్పందం ఉన్నటువంటి లీగల్ విషయాలు, వీటన్నిటితో ముడిపడి ఉన్న విషయం. అందుకని ఇదొక చిక్కు సమస్యగానే ఉండొచ్చు. మనం అనుకున్నంత సులభంగా నీళ్ళన్నీ ఆపేస్తామని అంటే అది అంత ఈజీ కాకపోవచ్చేమో.
అయితే ఇక్కడ ఒక సమస్య కూడా ఉత్పన్నం కాబోతోంది అంటున్నారు నిపుణులు. భారత్ నుంచి పాకిస్తాన్కు వెళ్లే ఆరు నదుల నీటిని ఆపడానికి ప్రయత్నిస్తే అది మన దేశంలోనే భారీ వరదలకు కారణమవుతుందన్న భయాలు కూడా ఉన్నాయి. అందుకే కేంద్రం దూకుడుగా వెళ్తోంది తప్ప గుడ్డిగా వెళ్లడం లేదు. అలాంటి పరిస్థితి వస్తుందని తెలుసు కాబట్టి జమ్మూ కాశ్మీర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఫ్లడ్ రిలీఫ్ శాఖల అధికారులను రప్పించి ప్రణాళికలు కూడా రచిస్తోంది. పైగా ఆరు నదుల నీటిని మళ్లించడానికి లేదా నిలిపివేయడానికి ఎన్నో డ్యాంలు కట్టాలి. దానికి తగ్గట్లుగా కెనాల్స్ కూడా నిర్మించాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చాలా ఖర్చు పెట్టాలి. ఇందుకోసం కూడా భారత్ ప్రిపేర్ అవుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పాక్ పై వాటర్ స్ట్రైక్ చేయాలనే డిసైడ్ అయింది భారత్. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఉగ్ర నాడిపై దెబ్బ కొట్టాం. ఆపరేషన్ సింధుతో పాక్ జీవనాడిపై దెబ్బ కొడుతున్నాం. పాకిస్తాన్ పీచు మణచడం ఒక ప్లానింగ్ అయితే మన దేశంలో సింధు తీర ప్రాంతాన్ని పెంచుకోవడం మరొక లక్ష్యం. ఇన్నాళ్లు పోన్లేని వదిలేసుకున్న నీటిని ఇకపై భారత అవసరాలకే ఉపయోగించుకోబోతున్నాం. ఈ దెబ్బకి దాయాది ఖచ్చితంగా దిగొస్తుందనేది విశ్లేషకుల అంచనా. ఇది వాటి Burning Topic. చూస్తూనే ఉండండి T V nine.